అమ్మ బాబోయ్, ఇంకొక 2 నెలలైతే మన ఊర్లో సంక్రాంతి సంబరాలు కూడా వచ్చేస్తాయి. కానీ మన వీడియోస్ అయితే కంప్లీట్ అవ్వడమే లేదు. అదేనండి మన చిరుతపుడి దసరా ఉత్సవాలు. అదేంటక్క మరి ఇంత లేట్ ఎందుకు చేస్తున్నావు అని అనుకుంటే అటు తిరగడం ఇటు తిరగడం, ఫ్యామిలీ ఫంక్షన్ ఉంటే ఊరు వెళ్ళి రావడం సరిపోయింది. మన బిజీ ఎప్పుడూ ఉండేదిలే, కానీ ఇదైతే షార్ట్ టూమట. ఇంకలాగా పందిరి వేయడానికి ముహూర్తం చేసేసిన తర్వాత, పందిరి వేసేసిన తర్వాత మన చిరుతపుడి కుర్రోళ్ళు ఇంకా కమిటీ వాళ్ళు అందరూ అయితే ఇలా అయితే పందిరిని ఇంకా వీధినంతా ఇలా లైట్లతో అయితే చాలా అందంగా డెకరేట్ చేసేసారు. స్టార్టింగ్ లో చూపించిన వీడియో క్లిప్ అయితే అమ్మవారి బొమ్మను తీసుకురావడానికి వెళ్ళినప్పుడు అనమాట. నెక్స్ట్ వీడియోస్లో అయితే అమ్మవారి పూజలు ఎలా అందుకున్నారు 11 రోజులు, ఇంకా ఊరేగింపు ఎలా జరిగింది అవన్నీ అయితే చూసేద్దాము. అంతవరకు వీడియో నచ్చితే లైక్ చేసేసి ఈ Chiruthapudi friends and family members తోటి అయితే షేర్ చేసేసుకుని Babigariamayie ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అన్నట్టు ఇన్స్టా ఫ్యామిలీ మీరు కూడా నచ్చితే లైక్ కొట్టేసి మీ ఇన్స్టాగ్రామ్ ఫ్రెండ్స్తో అయితే షేర్ చేసేసుకుని Babigariamayie ఇన్స్టా పేజ్ని అయితే ఫాలో కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోద్దండి, ఓయ్ గుర్తుపెట్టుకోండి.